నమస్తే అండి. Trump fifty percent tariffs Indian products మీద విధించింది. ఇది మన అందరికీ తెలుసు. ప్రాబ్లం ఏముంటుంది అనేసి చాలామంది అనుకుంటున్నారు. మనం కూడా సొంతంగా మన మార్కెట్ని తయారు చేసుకుందాం, కొత్త మార్కెట్లు వెతుకుదాం, బ్రిక్స్ మార్కెట్స్ ఉన్నాయి అని అనుకుంటున్నారు. బట్ ఏంటంటే ఎగ్జిస్టింగ్ మార్కెట్ని వదులుకోవడానికి ఏ దేశాలు కూడా ఇష్టపడవు. ఎందుకంటే అమెరికా మన ఇండియన్ గ్రాసరీ మార్కెట్ గ్రాసరీ ప్రొడక్ట్స్కి పెద్ద మార్కెట్. కాదనుకుంటే మనం వేరే దేశాలని మనం కొత్తగా ఎక్స్పాండ్ చేసుకోవాలి, అటువైపు వెళ్ళాలి. ఇన్ని రోజులు అమెరికా మార్కెట్ మీద ఆధారపడిన మనం సడన్గా వేరే దేశాల మార్కెట్లు వెతుక్కోవాలంటే టైం తీసుకుంటుంది. టైం తీసుకునే లోపు రైతుల ప్రయోజనాలు ఏమవుతాయి? ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఎడిషనల్ బర్డెన్ మోయడానికి సిద్ధంగా లేవు. అలాంటి ఎడిషనల్ బర్డెన్ రైతుల మీద మీదకి మాత్రం నెట్టివేయబడుతుంది అనమాట. నష్టపోయేది అల్టిమేట్గా రైతులే నష్టపోతారు. ఇదే మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు రైతుల పరిస్థితి అయిపోద్ది. ఇకపోతే పెట్టుకుంది అమెరికాతో పెట్టుకుంది గవర్నమెంట్, ఇది ఒక ఆపర్చునిటీ, మంచిదే. మనం మరింత చవకగా ప్రోడక్ట్స్ తయారు చేసి అమ్మగలిగే స్థితికి, అంటే చైనా లాగా ఇంచుమించు తయారవడానికి ఇప్పటికిప్పుడు అవ్వదు, కొంత టైం తీసుకుంటుంది. సరే, అది కూడా ఉపయోగించుకుంటే దేశానికి మంచిదే. కానీ ఇప్పటికిప్పుడు అవుద్దా? అవదు, కొన్ని సంవత్సరాలు పడుతుంది. మరి అప్పటి వరకు పరిస్థితి ఏంటి? అలాగే అమెరికా ఇండియాకి పెద్ద IT market, దాని మీద బేస్ అయ్యి మనకి లక్షల ఉద్యోగాలు అనేవి ఇండియాలోనూ బయట అమెరికాలో కూడా మనల్ని చేస్తున్నారు. రేపొద్దున అమెరికా దాని మీద కూడా దృష్టి సారిస్తే మనకు వచ్చే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అనేవి దెబ్బతింటాయి. ఎందుకంటే ప్రతి దగ్గర మనతో పాటు కాంపిటీటర్స్ చాలామంది ఉన్నారు ప్రపంచంలో. కాబట్టి నా ఆలోచన ఏంటంటే అమెరికాతో మనం పౌరుషానికి పోయి లాక్కోవడం కంటే అట్లీస్ట్ షార్ట్ టర్మ్లో అయినా సరే అమెరికాతో ఒక ఒప్పందం చేసుకొని, అంటే ఇండియా ప్రయోజనం తాకట్టు పెట్టేమంటాం అంటారు. ప్రయోజనం తాకట్టు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. బట్ తాత్కాలికంగా ఏదో ఒక ఉపశమనానికి గవర్నమెంట్స్ ఆలోచించాలి. ఆ భారం ప్రజల మీద పడకుండా చూడాలి. లాంగ్ టర్మ్లో ఖచ్చితంగా మరింత అభివృద్ధి చెంది మనమే ప్రపంచంకి మరిన్ని ప్రోడక్ట్స్ ఎక్స్పోర్ట్ చేసే స్థితిలో ఉండి చవకగా తయారు చేయగలిగే స్థితిలోకి మనం చేరుకోగలిగితే అది మన దేశానికి, మన ఎకానమీకి చాలా మంచిది. ఈ దిశగా పాలకులు ఆలోచిస్తారని ఆశిస్తున్నాను. Thank you.